మే మయశ్చ మే ప్రియంచ మే కామశ మే కామశ్చ మే సౌమనసశ్చ మే భద్రంచ మే శ్రేయశ్చ మే వస్యశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణంచ మే. పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా వా ఆపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. అయం వా ఆపామాయతనం ఆయతనవాన్ భవతి.
చేపల పులుసు బ్రహ్మాండంగా ఉంది.
యోగ్నేరాయతనం వేద ఆయతనవాన్ భవతి.
చిట్టి తల్లే, చిట్టి తల్లే, ఏం ఆలోచిస్తున్నావమ్మా?
నాకు అయ్యగారి దగ్గర
చెప్పమ్మా, నాకాడ భయం ఎందుకు?
వేదం నేర్చుకోవాలని ఉంది నాన్న.
ఓ అంతేనా?
ఏందయ్యో నీకేమైనా మతం అయిందా? అది యాదవ్ నేర్చుకుంటానడానికి నువ్వు ఓసింతేనా అనడానికి సరిపోయింది.
ఓసిన ముంతమామిడి పండు, అది యాదం నేర్చుకుంటే తప్పేంటే?
చాలేవయ్యా, వాళ్ళెక్కడా మనమెక్కడా? పులిని చూసి నక్క వాతట్టుకున్నట్టుంటది. ఆ బాబు అసలే అగ్నిహోత్రుడు, ఉన్న పరువు పోద్ది.
ఏడిసేవులేవా? చిట్టి తల్లి ముచ్చట పడతా ఉంటే కాదనడం బాగోదే.
సరే, నువ్వు నా మాట వినవుగాని తినే చెప్పు దెబ్బలేవో ఆ బాబు దగ్గర తిను, అప్పుడు గాని దానికి నీకు బుద్ధి రాదు. అమ్మా, ఈ సోద్యం ఎక్కడన్నా ఉందా?
ఉందో లేదో నాకు తెలదే. నా చిట్టి తల్లి కొండ మీద కోతిని తీసుకురమ్మంటే తీసుకొచ్చేస్తానంతే. కోటప్ప మజాకానా, తూర్పు తెల్లారేలోగా అయ్యోరుని ఒప్పించేసి నా తడాకా చూపించేస్తానా?
అగ్నిమీడే పురోహితం అన్న రుక్కుతో ఋగ్వేదం ప్రారంభమవుతుంది. అంటే
దండాలయ్య గారు,
ఏమిటి కోటప్ప
తమరు కోప్పడినంటే చిన్న మనవి చేసుకుంటా బాబయ్య.
చెప్పు.
నా చిట్టి తల్లి యాదం నేర్చుకోవాలని ఆశపడుతుంది బాబయ్య.
స్త్రీ శూద్ర ద్విజబంధూనాం త్రయోన శృతి గోచరం. చెలియలు కట్టను దాటి సముద్రం రాదు, సూర్యుడు పడమరన ఉదయించడు. జాతులను బట్టే అర్హతలు నిర్ణయించబడ్డాయి. వేదం అన్నది మామూలు చదువులు నేర్చుకోవటం వంటిది కాదు. దానికంటూ కొన్ని నియమాలు విధులు ఉన్నాయి. వాటిని దాటి నేను రాలేను.
అంటే అయ్యవార్లు తప్ప మరో జాతి యాదాలు నేర్చుకోకూడదా బాబయ్య?
దాని గురించి ఎంత చెప్పినా నీకు అర్థం కాదు. అంతగా చదివించాలనుకుంటే ఏ వీధి బడిలోనో చదివించు.
ఎలి ఇద్దలు ఎన్ని ఉన్నా కుల ఇద్దకు సాటి రావని చిన్నప్పుడు మా అయ్య చెప్పేవాడు బాబయ్య.
ఎవరెవరు ఏ ఏ చదువులు చదువుకోవాలో ఆరా చదువులు చదువుకోవాలా, ఎవరెవరు ఏ ఏ పనులు చేసుకోవాలో ఆరా పనులు చేసుకోవాలా. నాకు తమరి కట్టుబాట్లు నియమాలు తెలుసున్నా పిచ్చి పిల్ల ముచ్చట పడిందని అజ్ఞానం కొద్దీ అంటబెట్టుకొచ్చాను. క్షమించండి బాబయ్య.
మంచిది. ఏం చెప్తున్నాను అంటే, ఋగ్వేదం అగ్నికే తొలి దేవతగా అగ్రతాంబూలాన్నిచ్చింది.
ఋగ్వేదం చెప్తున్నారు.
అందుకే అగ్ని మీదే పురోహితం అన్న రుక్కుతో వేదం ప్రారంభమైంది.
చిన్నబుచ్చుకున్నావా తల్లి? మొగుడుకు ఉత్తరం ముక్క రాసుకునే చదువు ఉంటే చాలదంటే మనకెందుకమ్మా యాదాలు? దా.
చాతుర్వర్ణం మయా సృష్ట్వా గుణకర్మ విభావచ. గుణంలోను కర్మలోను బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులు నాచే సృష్టించబడ్డారు. అందరికీ నేనే కర్తనై ఉన్నాను.
నా చిట్టి తల్లి యాదం నేర్చుకోవాలని ఆశపడుతుంది బాబయ్య.
మంగా, నీకు నేను వేదం నేర్పదలిచాను. వేదాలు పరమశివుని ఢమరక శబ్దంలోంచి జనించాయి. వృత్తావసానే నటరాజరాజో ననాథడక్కాం నవపంచవారం ఏతత్ విమర్శే శివసూత్రజాలం. ఇవే వేదాలకు మూల శబ్దాలు.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఎంత అప్రాచ్య పని, ఎంత అప్రదిష్ట పని. అగ్నిహోత్రానికి చెదలు పట్టడం అంటే ఇదే బావా. అవ్వా అవ్వా, శూద్ర పిల్లకి వేదం నేర్పడం, దాంతో తైతక్కలాటమా? అయ్యయ్యయ్యయ్యయ్యయ్యో.
నందివర్ధను ఏదో చిన్న పిల్లాడు తెలియక చేశాడు, సర్దుకుపోవాలి గాని వీధికెక్కుతావా చెప్పు.
అత్తయ్య, తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా నిప్పు కాలుతుంది.
ఏమంటారు బావగారు?
బుద్ధి కర్మానుసారిణి. మొగ్గలోనే త్రుంచివేయకపోతే తొండముదిరి ఊసరు వెళ్ళవుతుంది.
ఆహాహా, మా బాగా చెప్పారు బావ. మనలో మన మాట, ఇదే తప్పు వేరెవరైనా చేసుంటే ఏం ప్రాయశ్చిత్తం విధించుండేవారు? నేను అడిగింది సబబే అనుకుంటే అదే ప్రాయశ్చిత్తం సెలవీయండి. తనకో ధర్మం పరులకో ధర్మం ఉండకూడదు. ఏమంటారు బావగారు?
నేను చేసింది తప్పే అయితే శిక్ష అనుభవించడానికి సిద్ధంగా ఉన్నాను.
అది అది భేషైన మాట. బావగారు, మరి ప్రాయశ్చిత్తం సెలవీయండి.
చిన్నవాళ్లైనా పెద్దవాళ్లైనా చేసిన తప్పుకు శిక్ష అనుభవించి తీరాలి. వాడు చేసిన అప్రాచ్యపు పనికి ప్రాయశ్చిత్తంగా ఆవు పంచకంతో నోరు శుద్ధి చేసి నాలుకపై చురకలు వేయండి.
ఆ.
అమ్మా, నా మూలంగా నాన్నగారు అప్రతిష్ట పాలు కాకూడదు. నాన్నగారు చెప్పినట్లే చెయ్యండి.